కిర్లంపూడిలో కాపు ఉద్యమనేత, మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభాన్ని జనసేన నాయకుడు బొలిశెట్టి శ్రీనివాస్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నెల ఇరవై మూడు లేదా ఇరవై ఐదవ తేదీన ముద్రగడతో pawan kalyan భేటీ అవుతారని స్పష్టం చేశారు. ముద్రగడ లాంటి వ్యక్తి జనసేనకు వస్తే సమాజానికి మంచి జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. గడిచిన వారం నుంచి ఏం జరుగుతుందని మీకు కూడా తెలుసు. టీవీ నైన్లో స్క్రోలింగ్ రావడం, ముద్రగడ పద్మనాభం గారు, వంగవీటి రాధా గారు జన వైసీపీకి వెళ్ళిపోతున్నారని చెప్పి ఒక గంటల తరబడి స్క్రోలింగ్. అప్పుడు పద్మనాభం గారికి ఫోన్ చేసి నాకున్న పరిచయాల్లో ఆయన అడగడం జరిగింది, అన్నయ్య గారు మీరు వెళ్ళిపోతున్నారు పార్టీలో ఏంటంటే, నాకు అసలు వితౌట్ my concern వాళ్ళు వేసేస్తున్నారు, నాకు అసలు సంబంధం లేదు, నేను వెళ్ళను ఆ పార్టీలోకి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన నేను సంప్రదించాను. వచ్చి సంప్రదించిన తర్వాత ఆయన్ని ఒప్పించి పార్టీలో తీసుకెళ్లే ప్రయత్నం నేను చేసా. కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి చెప్తాం. చెప్తే ఆయన కూడా కిర్లంపూడి వచ్చి స్వాగతం పలికి ఆయన పార్టీలో తీసుకునే కార్యక్రమం చేపడతాం. అది ఎప్పుడంటే ఇరవై తారీఖు లోపు కానీ ఇరవై మూడో తారీఖు కానీ జరగవచ్చు. అది ఆయన ఆయన నేనే వెళ్తాను, ఆయన నేనే ఇలా ఆహ్వానిస్తాను, పెద్ద ఆయన్ని, ఓ ఉద్యమ నాయకుడు ఆయన అని pawan kalyan గారు కూడా చెప్పడం, నిన్నే మాట్లాడడం, నేను మాట్లాడింది నేనే మాట్లాడాను, దీంట్లో ఎవరో చెప్పింది లేదు, నేనే మాట్లాడింది, నా పేరే రాసుకోండి, ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఆయన pawan kalyan వస్తారు ఇక్కడికి, వచ్చి ఆయన జాయిన్ చేసుకుంటారు. ఒక పది రోజుల లోపు ఏదో డేట్ అయితే ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఆయనకున్న పని ఒత్తిడిలో ఒక పది రోజుల లోపు పద్మనాభం గారు లాంచ్ ఇక్కడికి వస్తారు, కళ్ళం కిర్లంపూడి వస్తారు, ఇక్కడికి వస్తారు, ఇంటికి వస్తారు.
పవన్ pawan kalyan గారు ఇక్కడికి వస్తారు సార్. పవన్ బాబు గారితో ఏం మాట్లాడారు సార్? స్పందించారు బాబు గారు? పద్మనాభ గారు, పద్మనాభ
పద్మనాభం గారు అదే మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఆయన కూడా ఆయన వస్తానికి, ఆయన వచ్చిన తర్వాత నేను జాయిన్ అవుతానని చెప్పాను. ఆయన మొదటి నుంచి ఏంటంటే ఇక్కడికి కళ్యాణ్ గారు వస్తారనే ఆలోచన ఉంది అందరికీ. కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆయన జాయిన్ అవుతాం, అది మామూలుగా సుగమనం అయింది. ఆయన కూడా నేను జనసేన పార్టీలో చేరతాను, నేను వైసీపీలో చేరనని కూడా చెప్పడం జరిగింది. క్లియర్గా ఆయనే చెప్పారు, మీరు కూడా రాశారు అవన్నీ, మళ్ళీ నేను చెప్పడం అనవసరం. అది ఆయన స్పందించారు, వస్తాను.
ఇప్పుడు ఇప్పుడు ఆయన రాకతోటి మీ జనసేన పార్టీ ఎలా ఉంటుందని మీరు ఆలోచిస్తారు?
డెఫినెట్గా కుటుంబంలో గొడవ వచ్చినప్పుడు దాన్ని అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం చేస్తారు అందరూ. ఆ అడ్వాంటేజ్ పోద్దు ముందు. దీనివల్ల ఏం నష్టం లాభం అనేది మనం ఆలోచించకూడదు. ఒక ఉద్యమానికి నాయకుడిగా చేసిన వ్యక్తి, నిజాయితీలో నిజాయితీగా రాజకీయాలు చేసిన వ్యక్తి, ఉన్న ఆస్తి తగలబెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఎంతమంది ఉంటారు దాంట్లో పద్మనాభం గారు ఒకడు. రాజకీయాలు చేసి డబ్బు పోగొట్టుకుంటుంటే నిజాయితీ ఉన్నోడు డబ్బు పోగొట్టుకుంటాడు, డబ్బు లేనివాడు గడ్డి తిని. కాబట్టి ఖచ్చితంగా తెలుసున్నవాడికి వాల్యూ ఉంటుంది రాజకీయంలో. నిజాయితీ విలువలతో కూడిన రాజకీయం చేసిన వాడికి అర్థమవుద్ది. ఇప్పుడున్న తరానికి రాజకీయానికి అర్థం అవుతుంది. రాజకీయాలకు వచ్చింది డబ్బు సంపాదించడానికి అని అనుకుంటున్నారు తప్ప ప్రజలకు సేవ చేసే మోటివ్తో ఎవరు రాజకీయాలు చేయట్లేదు. కాబట్టి వాళ్ళు తెలియకపోవచ్చు. ముద్రగడ పద్మనాభం గారు రావడం వల్ల నిజాయితీని గుర్తించిన ప్రతి వ్యక్తి జనసేన పార్టీకి మద్దతు పలుకుతాడని నా అభిప్రాయం. ఇటుపై కలిస్తే బలం ఉంటుంది కదా. ఒక కుటుంబంలో చిన్న ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని సర్దవలసిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన రాక జనసేన పార్టీలోకి కూడా బలంగా ఉంటుంది. అంటే అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉండదు. ఇప్పుడు ఈ ఈ గ్యాప్ ఎలా ఉందనుకోండి, వేరే పార్టీ వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని పద్మనాభం గారు అలా అంటారండి, లేకపోతే pawan kalyan గారి మీదే పద్మనాభం గారు నిలబడతారని రాసిన వాడు ఒకడు, అది నిజమే కదా. ఇప్పుడు ఆయన అడిగితే నేను నేను ఎందుకు పెడతా, నాకు అవసరం ఏంటని ఆయన అంటాడు. కానీ దాన్ని క్లోజ్ చేయాలి మనం ఎక్కడో చోట. ఆ ఉద్దేశంతో మనం ఈ ప్రయత్నం చేస్తాం, అంతే తప్ప మనం ఏదో జరిగిపోతుందని నేను అది కాదు. ఈయన రావడం, మంచి వ్యక్తి రావడం మంచి జరుగుతుంది సమాజానికి కానీ మా ఆలోచన. ఆయన ఖచ్చితంగా నెగ్గాలి, మంచి పొజిషన్లో ఉండాలి, పేద ప్రజలు సేవ చేయాలంటే అధికారం ఉండాలి. అధికారం ఉంటే ఖచ్చితంగా వస్తుంది. జనసేన టీడీపీ పార్టీలు రెండు కలిసినప్పుడు ఖచ్చితంగా అధికారం వస్తుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఉంటే వాళ్ళ ఆయనకి సేవ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచన చేసి మేము ఇద్దరిని కూడా కన్విన్స్ చేసి ఇద్దరిని దారి తీసుకొచ్చాం. ఆయన కూడా ఇక్కడ రాబోతూ ఉన్నారు. రానున్న రోజుల్లో, వారం రోజుల్లో, పదిహేను రోజులు, పది పదిహేను రోజుల లోపల ఆయన కిర్లంపూడి వస్తారు. ఇది ఆయన చెప్పిన మాట, నేను చెప్పిన, కళ్యాణ్ గారు స్వయంగా చెప్పిన మాట. Thank you, thank you very much.